సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడటంతో ఏలూరు జిల్లా kaikaluru అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి Dulam Nageswara Rao గెలుపు కొరకు చిన్న కోడలు స్వాతి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. kaikaluru పట్టణంలోని ఇస్లాంపేటలో ఆమె తన మామ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇస్లాంపేటలో తిరుగుతుంటే ముస్లిం సోదరులు సోదరీమణులు అందరూ సాదరంగా స్వాగతిస్తున్నారని అంటున్నారు దూలం స్వాతి. ఇంటింటికి వెళ్లి వారిని అడుగుతున్నప్పుడు 90% పథకాలు అందాయని అందరూ చెప్తున్నారని అన్నారామె. kaikaluruలో రెండవసారి దూలం నాగేశ్వరరావును ఎమ్మెల్యేగా గెలిపించి జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎంగా చేసుకుంటామని అంటున్నారని అన్నారు. kaikaluru, Mandavalli, Mudinepalli, Kalidindi 4 మండలాలు తిరిగారని, ఎక్కడికి వెళ్లినా అందరూ తన మామయ్య గారికి మద్దతు ఇస్తామని చెప్తుంటే సంతోషం వేస్తుందన్నారు దూలం చిన్న కోడలు స్వాతి. ఎన్నికలు కొన్ని గంటల వ్యవధిలోనే ఉన్నాయని 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకి వెయ్యమని అభ్యర్థిస్తున్నారు స్వాతి. ఒక ఓటు అసెంబ్లీ అభ్యర్థి దూలం నాగేశ్వరరావుకు, మరో ఓటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్కు వెయ్యమని ఓటర్లను కోరుతున్నామని చెప్పారు దూలం స్వాతి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దూలం స్వాతి. నేను Dulam Nageswara Rao గారి చిన్న కోడల్ని. ఇక్కడ kaikaluru ఇస్లాంపేటలో ప్రస్తుతం ప్రచారం చేస్తున్నానండి. ఇక్కడ ముస్లిం సోదరిమణులు, సోదరులు అందరూ చాలా బాగా స్పందిస్తున్నారు. అందరూ నన్ను ప్రేమ ఆదరణతో welcome చెప్పారు. నాకు ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వాళ్ళని అడుగుతున్నప్పుడు ప్రతి ముస్లిం సోదరిమణి చెప్పారు, స్థలం అందింది అని. 90% వరకు వాళ్ళకి స్థలాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్ని ప్రతి ఒక్కటి బాగా అందినాయి అని మద్దతు ఇస్తున్నారండి. అది కాకుండా మొత్తం kaikaluru నేను మండవల్లి, ముదినేపల్లి మండలం, మండవల్లి మండలం, kaikaluru మొత్తం తిరిగానండి. ఎక్కడికి వెళ్ళినా అందరూ చాలా ఆదరణతో ప్రేమతోటి మావయ్య గారికే మద్దతు ఇస్తాము అని చెప్తున్నారు. సో మీరు అందరూ కూడా ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, మీరు అందరూ కూడా జగన్ గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మావయ్య గారిని గెలిపించండి. 2 ఓట్లు వేయండి, ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు.
ఇస్లాంపేటలో ఎమ్మెల్యే గారు చిన్నకోడలు దూలం స్వాతి గారు రావడం జరిగింది. మరి ఈ రోజున అపురూపమైన స్పందన. మరి ఇంటింటికి ఆవిడ తిరుగుతుంటే మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఇచ్చిన పథకాల గురించి, అలాగే ఇంటి స్థలాల గురించి, అలాగే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అయితే జగనన్నకే ఓటేస్తామమ్మా స్వాతి గారు, జగనన్నకే ఓటేస్తాం, మేము డిఎన్ఆర్ గారికి ఓటేస్తాం. కారణం ఏంటంటే ఇక్కడ డిఎన్ఆర్ గారు చేసిన అభివృద్ధి, డిఎన్ఆర్ గారు ఇచ్చిన సంక్షేమం, జగనన్న ఇచ్చిన సంక్షేమం, డిఎన్ఆర్ గారు మరి ఇక్కడ ప్రతిరోజు అందుబాటులో ఉండి ప్రతిరోజు కూడా ఆయన సంక్షేమం ఎవరికైతే చేరలేదో దగ్గరుండి సచివాలయం ద్వారా, అలాగే సచివాలయం అవసరం వాలంటరీ వ్యవస్థ ద్వారా మానిటరింగ్ చేసి ఆయన ప్రతి ఇంటింటికి సంక్షేమం అందించి ప్రతి పథకం కూడా అర్హులున్న ప్రతి ఒక్కరికి కూడా పథకం అందించారు.